Hi, welcome to iDream. IPL season almost start అయిపోయింది. ఐపీఎల్ అనగానే మనకు మాత్రం ఎస్ఆర్హెచ్ గుర్తొస్తుంది, ఓకే. కానీ ఓవరాల్గా Mumbai indians ఉండే క్రేజ్ మాత్రం వేరు. Mumbai indians టీం ఎలా ఉంది, ఈసారి సీజన్లో ముంబై పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి చాణక్య ఉన్నారు. హాయ్ చాణక్య.
హాయ్ రాజా గారు.
మనం ఇదివరకు ఎస్ఆర్హెచ్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు ముంబై టీం మాత్రం పేపర్ మీద చాలా బలంగా కనిపిస్తుంది. వాళ్ళ పేర్లు వింటేనే ప్రత్యర్థులకు భయం పుట్టే విధంగా ఉన్నారు వాళ్ళు.
యా
సో ఒక్కసారి మనం ముంబై టీము బ్యాటింగ్ విషయానికి వస్తే ఆ బ్యాటింగ్ ఆర్డర్ ఎలా ఉంది ఒక్కసారి చెప్తారా?
బ్యాటింగ్ ఆర్డర్ విషయం కంటే ముందు మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ అయితే ఒకటి ఉంది. jasprit bumrah మెయిన్గా తను ఒక కీ బౌలర్ మన ఇండియన్ టీమ్కి అండ్ అలాగే Mumbai Indians కూడా.
అవును.
తను ఎంత స్క్రాచ్ నుంచి తనని తీసుకొని గ్రూమ్ చేసుకుంటూ ఈరోజు వరల్డ్ క్లాస్ టాప్ బౌలర్గా కూడా మరి తను తయారు చేశారు. కానీ ఈరోజు మరి తన ఒక హెల్త్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే స్టార్టింగ్ అంటే ఈ మంత్లో జరిగే Mumbai Indians మ్యాచెస్కి తను అందుబాటులో ఉండే అవకాశాలు లేవని కూడా మరి అయితే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇంకా క్యాంప్లో కూడా తను జాయిన్ అవ్వలేదు.
ఓకే.
కాబట్టి మరి ఆ బౌలింగ్ ల్యాగ్ ఏదైతే ఉందో, సో jasprit bumrah లేకపోవడం అది కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. అండ్ మీరు అడిగినట్టు బ్యాటింగ్ విషయానికి వచ్చేటప్పటికి పేపర్ మీద చాలా స్ట్రాంగ్గా ఉంది, దీనికి మాత్రం మనం చెప్పుకోవాలి. అండ్ లాస్ట్ సీజన్ వాళ్ళకి మాత్రం ఒక నైట్ మేరే ఏంటంటే టేబుల్ లోవర్స్, ఏంటంటే లాస్ట్ 10th పొజిషన్లో వాళ్ళైతే మరి క్లోజ్ చేసేసారు.
అవును. అవును.
అండ్ దానికి కారణాలు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే రోహిత్ శర్మ నుంచి కెప్టెన్సీ అనేది కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతూ hardik pandya దగ్గరికి వచ్చింది.
అవును.
దాంతో అది యాక్సెప్ట్ చెయ్యలేక అండ్ suryakumar yadav కానీ అండ్ ఆ తర్వాత రోహిత్ శర్మ వీళ్ళందరూ ఉండగా మరి hardik pandya కి కెప్టెన్సీ ఇచ్చారు. అది అక్కడున్న లోకల్గా ఉన్న పీపులే యాక్సెప్ట్ చేయలేకపోయారు.
చేయలేదు.
కానీ ఈసారి ఆ నెగిటివిటీ కూడా కొంచెం కంప్లీట్గా పోయిందని అనుకోవచ్చు.
అవును.
ఎందుకంటే రోహిత్ శర్మ 2 ఐసీసీ టైటిల్స్ అనేది కూడా గెలుచుకున్నాడు కాబట్టి ఆ ఒక పాజిటివ్ ఇంటెంట్
అండ్ దానిలో hardik pandya కూడా చాలా కష్టపడ్డాడు.
ఎస్
సో తన మీద ఉన్న నెగిటివిటీ మొత్తం పోయింది.
యా పోయింది. అండ్ మెయిన్గా ముంబై విషయానికి వచ్చేటప్పటికి ముంబైలో ఉన్న ఒక ప్రజలు కానీ క్రికెట్ని చాలా ఓన్ చేసుకుంటుంటారు.
అవును.
ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ఈవెన్ ముసలోళ్ళు కూడా వెళ్ళి ఆ చిన్న గ్రౌండ్స్లలో బాగా ఆడుతూ ఉంటారు. మన హైదరాబాద్ ఇట్లాతో కంపేర్ చేసుకుంటే అక్కడ ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట.
అవును.
కాబట్టి అక్కడ ఇంకా వాళ్ళు ఇప్పుడు కొంచెం యాక్సెప్ట్ చేస్తున్నారు hardik pandya ని. కాకపోతే మరి ముగ్గురు కెప్టెన్స్ అయితే ఈ టీంలో ఉన్నారు. ఒకటైతే మన T20 Indian team T20 captain అయిన suryakumar yadav ఉన్నాడు, మరి రోహిత్ శర్మ అండ్ ఇప్పుడు ఐపీఎల్ కెప్టెన్ అయిన hardik pandya, ముగ్గురు ఉన్నారు.
Hardik Pandya.
కాబట్టి ఆ విషయంలో మాత్రం కొంచెం చెప్పుకోవాలి. అండ్ బ్యాటింగ్ విషయానికి వచ్చేటప్పటికి రోహిత్ శర్మ, tilak varma కానీ, And రీసెంట్గా జరిగిన మరి ఆ వేలంపాటలో మరి ఆర్సీబీ నుంచి తీసుకున్న will jacks, So తను కూడా చాలా ప్రామిసింగ్ ప్లేయర్.
ఓకే. Okay. Okay. అవును.
మనం ముందు అనుకున్నాం ఒక ప్రీ అనాలిసిస్, మరి ఏదైతే ఆప్షన్ జరుగుతుందో మరి ఆర్సీబీ టీంలో విల్ జాక్స్ని వాళ్ళు అట్లే అట్టి పెట్టుకుంటారు అని అనుకున్నాం. కానీ వాళ్ళు ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కరెక్ట్ పర్ఫెక్ట్ టైంలో ఈ ఎంఐ వాళ్ళు గ్రాప్ చేసేసారు ఆ will jacks కానీ.
అవును. అవును.
And last
Will jacks pick తర్వాత అనుకుంటాను, ఆర్సీబీ క్యాంపెయిన్ దగ్గరికి వెళ్ళి షేక్ అండ్ ఇచ్చి వచ్చి మరీ వచ్చారు. అవును.
ఎగ్జాక్ట్లీ అక్కడ ఏంది అంటే మనకు అనిపిస్తుంది ఏంటి వీళ్ళు ఏమన్నా అంటే మీకు వీళ్ళు మాకు వాళ్ళు, అంటే గ్రీన్ మేము తీసుకుంటాము, will jacks మీరు తీసుకోండి అనే టైప్లో ఆ మీమ్స్ అనేది కూడా వచ్చాయి.
అవును.
సో అది కూడా చాలా ఫన్నీగా అనిపించింది. కాకపోతే అక్కడ ట్రేడ్ అయితే అలా జరిగింది. అంటే దాని తర్వాత లాస్ట్ సీజన్లో మరి కొన్ని విజయాలు ముంబై ఇండియన్స్కి రావడానికి గల రీజన్ నమన్దార్. మరి తనను కూడా ఈసారి మంచి బ్యాటర్గా గ్రూమ్ చేసుకునే అవకాశాలు అయితే కూడా ఉన్నాయి. మరి ఇంకొక సాలిడ్ పిక్ ఏదైనా ఉంది అని అంటే రికల్టన్.
అవును.
యా, రికల్టన్ మరి మొన్న జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా తను కూడా ఒక సెంచరీ అనేది కూడా సాధించాడు.
అవును.
కాబట్టి తనను కూడా తీసుకోవడం అనేది కూడా వాళ్ళకి కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ అయింది. tilak varma అంటే tilak varma గురించి మనం చెప్పుకోవాల్సిందే, ఎందుకంటే మన లోకల్ ప్లేయర్, కానీ mumbai indians స్టార్టింగ్ నుంచి తనను గ్రూమ్ చేసుకుంటూ ఈరోజు ఒక సాలిడ్ హిట్టర్, ఆ మిడిల్ ఓవర్స్లో కానీ అండ్ మిడిల్ ఆర్డర్లో ఒక సాలిడ్ బ్యాట్స్మెన్ ఎవరైనా ఉన్నారు అంటే అది tilak varma.
మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అవును.
తను చూపించే గెస్చర్ అనేది కూడా చూసాము.
అవును.
మరి suryakumar yadav లాగా నేనున్నాను నేను చూసుకుంటాననే type batsmen.
and Suryakumar Yadav almost తన నెంబర్ 1 అంటే 1 డౌన్ పొజిషను tilak varma కోసం త్యాగం చేసేసినట్టు అయిపోయింది ఇండియన్ టీంలోను ముంబై ఇండియన్స్లోను.
ఎగ్జాక్ట్లీ. ఏంటంటే ఇప్పుడు నేనున్నాను ఓకే, కాకపోతే the future also is very important.
అవును.
మరి కోచ్ చెప్పడము, సో దానికి తగ్గట్టు వీళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్ని కూడా ఆ పాస్ ఆన్ చేసుకుంటూ వెళ్ళడం కానీ ఇది చాలా బాగుంది. అంటే దాని ద్వారా so Tilak Varma and Hardik Pandya. So Hardik Pandya అంటే వీళ్ళే కాకుండా సో ఆల్రౌండర్స్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడ్డారు. ఆ జాగ్రత్తలతో కూడా మనం mumbai indians కొంచెం సాలిడ్గా కూడా కనిపిస్తుంది. అంటే ఇంకా వెస్టిండీస్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ప్రీవియస్గా ఆధారపడిన సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ ఈసారి అక్కడ వెస్టిండీస్ ప్లేయర్స్ చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. అంటే ఇప్పుడున్న మ్యాచెస్లో అయితే అంటే mumbai indians టీంలో అయితే ఒక్కరు కూడా వెస్ట్ ఇండియన్స్ లేరు. అయినా కానీ ఆల్రౌండర్స్ విషయంలో మాత్రం చాలా స్ట్రాంగ్గా కూడా కనిపిస్తుంది. బ్యాటింగ్ విషయంలో అయితే ఇప్పటి వరకు ప్రెజెంట్ పేపర్ మీద చాలా స్ట్రాంగ్గా ఉంది.
అవును.
అండ్ మరి వెళ్ళిన తర్వాత పిచ్ సందర్భాలను బట్టి వాళ్ళు ఎలా అవుతుందో ఏంటో చూడాలి. వీళ్ళందరి గురించి మనము బ్యాటర్స్ విషయంలో మాట్లాడుకున్నాం. కానీ వీళ్ళందరితో పాటు ఒక సర్ప్రైజ్ పిక్ అనేది కూడా ఒకటి ఉంది, రాబిన్ మిన్స్. ఏంటంటే తను జార్ఖండ్కి చెందిన ఒక ఆదివాసీ తెగకు సంబంధించిన వాడు. అండ్ ఇప్పటివరకు ఐపీఎల్లో ఉన్న అందరు ప్లేయర్స్తో కంపేర్ చేసుకుంటే ఇప్పటివరకు ఒక ఆదివాసీ కూడా ఎవరు ప్లే అంటే ఆడలేదు.
అవును.
కాబట్టి ఈ రాబిన్ మిన్స్ ఫస్ట్ ప్లేయర్ ఖచ్చితంగా ఆదివాసీ తరపున కూడా ఆడే అవకాశాలు కూడా ఉంటుంది. అండ్ తనను కూడా చాలా గ్రౌండెడ్ స్టేజ్ నుంచి కూడా తీసుకుంటూ గ్రూమ్ చేసుకుంటూ వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎగ్జాక్ట్లీ అంటే 2 years back Robin Minz Gujarat Titans తరఫున ఆడాల్సిన సందర్భం ఉన్నప్పుడు కరెక్ట్గా సీజన్కి ముందు తనకు యాక్సిడెంట్ అవడంతో మరి తనని పక్కన పెట్టేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
mumbai indians దానికి పెట్టింది పేరు కదా.
కాబట్టి ఇప్పుడు మరి mumbai indians రీసెంట్గా జరిగిన వేలంపాట్లో అయితే రాబిన్ మిన్స్ని తీసుకున్నాడు. అండ్ జరుగుతున్న క్యాంప్లో అయితే తను అంటే ఎవరు బౌలింగ్ వేస్తున్నా కానీ, ఎంత టాప్ బౌలర్స్ వేస్తున్నా కానీ తన దగ్గర నుంచి భారీ సిక్సర్స్ అనేది కూడా కొడుతూ అంటే కొట్టడం అనేది కూడా గమనిస్తూ ఉంటే తనను కూడా ఖచ్చితంగా ఆ ప్లేయింగ్ 11లో మరి ఒక సాలిడ్ ఫినిషింగ్ రోల్ తనకి ఇచ్చే అవకాశాలు మాత్రం కనిపిస్తుంది.
అవును, గతంలో hardik pandya రోల్ ఇదే.
ఎగ్జాక్ట్లీ
తను mumbai indians క్యాంపెయిన్లోకి ఎంటర్ అయినప్పుడు 6th down 7th డౌన్లో వచ్చి ఆ మ్యాచ్ని ఫినిష్ చేసేదాన్ని అలవాటు చేసుకుని అక్కడి నుంచి తను గ్రోప్ అయ్యాడు అనమాట.
రైట్.
సో ఇప్పుడు రాబిన్ మిన్స్ కూడా ఆ విధంగా వాడుకునే ఛాన్స్ ఉంది. అండ్ బౌలింగ్ విషయానికి వస్తే చాణక్య,
బౌలింగ్ విషయంలో అయితే మనము ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది mumbai indians అంటే ఎవరిని అడిగినా కానీ ఫస్ట్ jasprit bumrah పేరు గుర్తొస్తుంది.
బుమ్రా
కాకపోతే బుమ్రా ఒక ఇంజురీ కన్సర్న్స్ వల్ల తనైతే స్టార్టింగ్ కొన్ని మ్యాచెస్కి అందుబాటులో ఉండడం లేదు. కాబట్టి తన ప్లేస్లో ఎవరిని సెట్ చేస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎందుకంటే తనని రీప్లేస్ చేసే బౌలర్స్ అయితే ఇప్పటివరకు వరల్డ్లో ఎవరు లేరు.
అయితే కష్టం.
ఎంతో పెద్ద పెద్ద దిగ్గజాలే వాళ్ళందరూ కూడా చెప్పారు.
అవును
So is a world class top bowler, తనని మించే వాళ్ళు ఎవరు లేరు అన్నట్టు. దాని తర్వాత అయితే మరి మొన్న జరిగిన ఆక్షన్లో వాళ్ళు తీసుకున్న ఒక సాలిడ్ పిక్ ఏదైనా ఉందంటే బౌలర్స్ విషయంలో ట్రెంట్ బౌల్ట్.
అవును,
ట్రెంట్ బౌల్ట్ తన లెఫ్ట్ హ్యాండ్, మరి ఒక లెఫ్ట్ హ్యాండ్ బౌలర్గా కూడా తను ఎంత ఎఫెక్టివ్గా ఉంటాడో, వికెట్స్ విషయంలో తను ఎంత యాక్యురసీగా స్టార్టింగ్ ఓవర్స్లోనే వికెట్స్ తీస్తాడో మనకు తెలుసు.
తను గతంలో కూడా ముంబై క్యాంపెయిన్స్కి ఆడున్నారు, మంచి ప్రదర్శన ఇచ్చున్నారు అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
సో అతను కొత్త ఏం కాదు ఆ టీము.
టీంకి కొత్త ఏం కాదు, కాకపోతే తనను మళ్ళీ ఇంక్లూడ్ చేసుకోవడంతో మరి ఇప్పుడు ఒకవేళ బుమ్రా లేకపోయినా కానీ తన పాత్రను మాత్రం నిర్వర్తించి బౌలింగ్ డిపార్ట్మెంట్ని తన భుజాల మీద తీసుకొని ముందుకెళ్ళగలిగే అవకాశాలు ఉంటాయి.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అండ్ దీపక్ చహర్, సిఎస్కే క్యాంప్ నుంచి ఇప్పుడు mumbai indians క్యాంప్ కూడా వచ్చిన దీపక్ చహర్.
అవును.
దీపక్ చహర్ అయితే మరి తన కోసము ఆక్షన్లో అయితే ఎక్కువ రేట్ అనేది కూడా స్పెండ్ చేశారు. ఎందుకంటే ఏం చేసైనా కానీ కావాలి, ఒక సాలిడ్ ఇండియన్ బౌలర్ ఒకరు మనకు కావాలి, కాబట్టి గ్రూమ్ చేసుకుందాం మనం ఎట్లయినా కానీ మనకు ఉన్న వాళ్ళల్లోంచేనంటే వాళ్ళకు వచ్చిన ఆ టైం ఆప్షన్స్లలో దీపక్ చహర్ కనిపించాడు.
అండ్ తను కొత్త బాల్తో చేసే స్వింగ్ చాలా వైవిధ్యంగా ఉంటుంది. ఇన్ స్వింగర్స్ కానీ అవుట్ స్వింగర్స్ కానీ గతంలో ధోని ఇతని నుంచి చాలా మంచి ఫలితాలు రాబట్టాడు.
ధోని దగ్గర నుంచి ఎవరైతే వచ్చారో ఏంటంటే వాళ్ళ ప్లస్ అండ్ మైనసెస్ కూడా వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకొని సో ఎంతో గొప్ప స్టార్స్గా ఎదిగిన అవకాశాలు కూడా మనం చూసాం.
అవును,
ఈవెన్ మన ప్లేయర్సే కాదు, వేరే దేశం తరపున ఆడుతున్న ఆ ప్లేయర్స్ కూడా వాళ్ళలో ఉన్న ద బెస్ట్ని కూడా బయటికి తీసుకొని వచ్చారు.
మనకి పతిరణ ఎగ్జాంపుల్.
యా, అండ్ ఇక్కడైతే మనము దీపక్ చహర్, కాకపోతే దీపక్ చహర్లో ఉన్న ఒక చిన్న మైనస్ ఏంటంటే ఆ ఇంజురీ కన్సర్న్స్ కూడా కొంచెం ఉన్నాయి.
ఓకే. అవును.
ఇంతకుముందు మన ఇండియన్ టీంకి ఆడే అవకాశాలు వచ్చినా కానీ ఎక్కువ కాలం దాన్ని అంటే తన ఉన్న ప్లేస్ని నిలదొక్కుకోలేకపోవడము, మరి కంప్లీట్ సీజన్కి ఇంజురీ కన్సర్న్స్ లేకుండా ఉంటే మాత్రం దీపక్ చహర్ ఒక సాలిడ్ బౌలర్గా కూడా mumbai indians కి తోడ్పడతాడు. అండ్ టాప్ లైన్ తీసుకున్నారనమాట. మరి ఇంగ్లాండ్ బౌలర్ టాప్ లైన్ తీసుకున్నారు. అలాగే ఒక బాష్ అని చెప్పేసి ఇంకొక బౌలర్ని కూడా తీసుకున్నారు.
ఓకే.
తనైతే డొమెస్టిక్ క్రికెట్ తరఫున ఆడుతూ ఉంటాడు, తనని తీసుకున్నారు.
ఓకే.
అండ్ వీళ్ళందరిలోతో పాటు మరి మీరు ఇందాక చెప్పారు ఏంటంటే mumbai indians ఏంటంటే ఒక గ్రౌండెడ్ లెవెల్లో ఉన్న టాలెంట్ని గ్రూమ్ చేసుకుంటూ మెయిన్గా వాళ్ళని టాప్ బౌలర్స్గా నిలబెడతారని.
అవును.
అందులో ఇద్దరు బౌలర్స్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అందులో ఒకరైతే అశ్వానీ కుమార్ అని చెప్పేసి.
ఓకే.
సో తనైతే left hand bowler.
Okay.
So తన దగ్గర నుంచి కూడా మంచి ఫలితాలు రాబట్టచ్చు. సో తనను కూడా ఎందుకంటే గ్రూమ్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తనను కూడా ఒక సర్ప్రైజ్ పిక్ అనేది కూడా చేసుకున్నారు.
ఓకే.
అంటే తనలో ఉన్న పొటెన్షియల్ని ఆల్రెడీ mumbai indians మరి ఆ టీం ఏదైతే ఉందో ఆ మేనేజ్మెంట్ వాళ్ళు గుర్తించారు, అందుకే వాళ్ళు పిక్ చేసుకున్నారు. అండ్ ఫ్యూచర్ మరి ఒక ఫ్యూచర్ మన ఇండియన్ టీమ్కి ఒక సాలిడ్ బౌలర్గా దొరికే అవకాశాలు కూడా ఉంటాయి. అండ్ అలాగే మన వైజాగ్కి చెందిన మన ఆంధ్ర ప్లేయర్ ఎవరైతే ఉన్నారో మరి సత్యనారాయణ రాజు.
అవును.
యా, సత్యనారాయణ రాజు కూడా తను కూడా బౌలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే మన జరిగిన ఏపీఎల్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో కూడా మంచి వికెట్స్ అనేది కూడా తీశాడు. తన మీద నమ్మకం అనేది కూడా పెట్టుకున్నారు కాబట్టి mumbai indians సత్యనారాయణ రాజును కూడా ఒక 75 లక్షలకు పిక్ చేసుకున్నారు. అండ్ దాని తగ్గట్టు ఇప్పుడు తనని కూడా ప్లేయింగ్ 11లో వచ్చే అవకాశాలు ఉంటుందో లేదో తెలియదు, కానీ ఒకవేళ బుమ్రా ప్లేస్, ఒకవేళ బుమ్రా ఆడని టైంలలో సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని మరి ఆడించే అవకాశాలు మాత్రం ఉంటాయి.
ఛాన్స్ వస్తుంది. అండ్ మీరు చెప్పిన లెక్క ప్రకారం mumbai indians బౌలింగు బుమ్రా లేకపోయినా కాస్త బలంగానే ఉంది. ఇక వీళ్ళందరికీ బుమ్రా గాని తోడైతే చాలా కష్టం ఆపడం.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇప్పుడు మనం ఫైనల్గా ఒక్కసారి ప్లేయింగ్ 11 చూసుకుందాం.
ప్లేయింగ్ 11 అయితే స్టార్టింగ్ ఓపెనర్స్గా అయితే రోహిత్ శర్మ, రోహిత్ శర్మతో పాటు will jacks.
Okay.
ఒకవేళ విల్ జాక్స్ని వాళ్ళు ట్రై చేయకూడదు అని అనుకుంటే రికల్టన్కి వెళ్ళే అవకాశాలు ఉంటుంది.
అవును, వాళ్ళిద్దరు ఆప్షన్స్.
వాళ్ళిద్దరు ఆ రెండు వాటిలలో ఆ ఆప్షన్కి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అండ్ థర్డ్ పొజిషన్కి అయితే మనం అనుకున్నట్టుగానే tilak varma.
ఖచ్చితంగా అది
Tilak Varma third one down పొజిషన్కి వచ్చేస్తూ ఉంటాడు. Then later మరి ఫోర్త్ పొజిషన్కి అయితే మరి T20 captain మన ఇండియన్ టీమ్కి suryakumar yadav.
ఇక్కడ కాదు.
ఎస్, <laughs> అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో నేనున్నా నేనున్నా అని చెప్పేసి సో అక్కడి నుంచి మిడిల్ ఆర్డర్ స్టార్టింగ్లో సూర్యకుమార్ యాదవ్తో మొదలు పెట్టుకుంటే Then later నమన్దార్ వచ్చే అవకాశాలు ఉంటుంది.
okay. ఓకే.
నమన్దార్ తర్వాత then captain మరి hardik pandya.
hardik pandya
Hardik pandya middle ఆర్డర్లో ఎంత సాలిడ్ ప్లేయరో మనందరికీ తెలుసు. అండ్ ఒకవేళ సిచ్యువేషన్స్కి తగ్గట్టు నమన్దార్ పొజిషన్ hardik pandya తీసుకొని ఆ రెండు చేంజెస్ ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
చేంజ్ అవ్వచ్చు. అవును.
Then later వస్తే రాబిన్ మిన్స్, సెవెంత్ పొజిషన్లో రాబిన్ మిన్స్ వస్తున్నాడు.
ఓకే. ఓకే.
తర్వాత మరి మిచెల్ శాంట్నర్, ఒక క్వాలిటీ స్పిన్నర్ అండ్ దాంతోపాటు బ్యాటింగ్ కూడా చక్కగా చేయగలిగే పర్సన్ ఎవరైనా కావాలి అని అనుకున్నప్పుడు సో అప్పుడు మిచెల్ శాంట్నర్ దగ్గరికి వెళ్తారు.
ఓకే. అవును. అవును.
మిచెల్ శాంట్నర్ తర్వాత అయితే దీపక్ చహర్.
అవును.
మరి తనకు కూడా కొంచెం బ్యాటింగ్ చేసే ఎబిలిటీ అయితే ఉంది కాబట్టి ఒక మినిమంలో మినిమం ఒక 10 రన్లైనా రాబట్టగలిగే కెపాసిటీ ఉంటుంది కాబట్టి దీపక్ చహర్.
ఉంది. కొట్టగలరు.
మరి దీపక్ చహర్ తర్వాత అయితే ఆబ్వియస్లీ బుమ్రా, ట్రెంట్ బోల్ట్. సో దీంతో అయితే ఆ 11 మెంబర్స్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ ఇంపాక్ట్ ప్లేయర్ విషయంలో మాత్రం కొంచెం తికమక పడే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఇంకొక ఎక్స్ట్రా క్వాలిటీ స్పిన్నర్ని తీసుకోవాలి అని అనుకున్నప్పుడు సో వాళ్ళ ఒక ప్లేయింగ్ అంటే టోటల్ స్క్వాడ్లో చూసుకుంటే ముజీబుల్ రెహమాన్ లాస్ట్ ప్రీవియస్గా లీగ్ ఆడిన అనుభవం అయితే తన దగ్గర ఉంది కాబట్టి సో ముజీబుర్ రెహమాన్ని ఆడించే అవకాశాలు ఉంటుంది.
అవును.
ఎందుకంటే చెన్నై లాంటి పిచ్చెస్తో మరైతే వాళ్ళ ఒక ఈ స్కెడ్యూల్ వాళ్ళైతే ఈ యొక్క ఐపీఎల్ని మొదలు పెడుతున్నారు కాబట్టి అక్కడ క్వాలిటీ స్పిన్నర్స్కి మాత్రమే వికెట్లు దక్కుతాయి.
కావాలి.
అలాంటప్పుడు ఇంపాక్ట్ ప్లేయర్గా ముజీబుల్ రెహమాన్ని తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఫాస్ట్ ట్రాక్స్ ఉందంటే మాత్రం టాప్ లైన్ని తీసుకొని వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంపాక్ట్ ప్లేయర్లో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని తీసుకొని వస్తుంటారు. సో కంప్లీట్గా పేపర్ మీద ఒక్కసారి అబ్జర్వ్ చేసుకుంటుంటే బ్యాటింగ్ విషయంలో మాత్రం 100కి 100 మార్క్స్ వేసినా బౌలింగ్ విషయంలో మాత్రం ఎక్కడో బుమ్రా
పోతే
లేకపోతే మాత్రం అక్కడ పెద్ద హోల్ ఏర్పడే అవకాశాలు ఉంటుంది. ఆ ప్లేస్ని రీప్లేస్ చేసే బౌలర్ ఎవరైనా ఉన్నారంటే చెప్పడం కష్టం.
చెప్పడం కష్టం.
కాబట్టి అది ఒక పెద్ద హోల్ పడే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ముంబై ఇండియన్స్కి ఉంటుంది. బ్యాటింగ్లో మాత్రం గొప్ప, బౌలింగ్లో మాత్రం అట్లా అయిపోతారేమో అనిపిస్తుంటుంది. అండ్ కంప్లీట్గా ప్లేయింగ్ 11 అయితే ఇలా ఉండబోతుంది.
అండ్ మీరు చెప్పిన ప్లేయింగ్ 11 ప్రకారం మనం ఇదివరకు ఎస్ఆర్హెచ్కి మాట్లాడుకున్నాం, ఒక క్వాలిటీ ఆఫ్ స్పిన్నర్.
యా,
ఇక్కడ mumbai indians కూడా అదే మిస్ అవుతున్నారు. శాంట్నర్ ఉన్న తన లెఫ్ట్ హ్యాండర్. సో మీరు చెప్పి ఇప్పుడు ఢిల్లీ కానీ చెన్నై కానీ ఇలాంటి పిచ్లు మనం తీసుకున్నట్టయితే ఆఫ్ స్పిన్నర్స్ మాత్రమే రన్స్ కట్టడి చేయగలరు. వికెట్లు పడతాయా లేదా తర్వాత సంగతి.
ఎగ్జాక్ట్,
లెగ్ స్పిన్నర్స్కి వికెట్లు పడవచ్చు, బట్ రన్స్ అనేది కొంచెం ఎక్కువ వచ్చేస్తాయి లెగ్ స్పిన్నర్స్ విషయంలో. సో ముంబై విషయంలో కాస్త బ్యాలెన్స్ తప్పింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇది మాత్రం అంటే ప్రతి ఒక్క టీము 100కి 100% అయితే చేయలేకపోయారు వాళ్ళకున్న ఆప్షన్స్ ప్రకారము. సో వాళ్ళ టీంని మాత్రం అక్వైర్ చేసుకోవడం మనం చూసాం. కానీ ఇక్కడ స్పిన్నర్స్ విషయంలో మాత్రం కొంచెం తగ్గారు. మరి ఇక్కడైతే ముజీబుల్ రెహమాన్ కొంచెం మిస్టరీ స్పిన్నర్, కాకపోతే ఆల్రెడీ లీగ్లో చాలామంది చాలా టీమ్స్ ఆడాయి.
అవును,
కానీ కరెక్ట్గా ముంబై పిచ్చెస్కి తగ్గట్టు సరిపోయే ముజీబుల్ రెహమాన్ బౌలింగ్ మాత్రం ఈసారి ఎక్స్ ఫ్యాక్టర్ ఖచ్చితంగా కాబోతుంది అనిపిస్తూ ఉంది. తనని ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్గా వాడుకునే అవకాశాలు ఏమన్నా వచ్చాయి అంటే మాత్రం సో తను చాలా మంచి ఇంపాక్ట్ చూపిస్తాడు. వికెట్స్ కూడా తీసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఆబ్వియస్లీ మిచెల్ శాంట్నర్ ఉండనే ఉన్నాడు. అండ్ మిగతా బౌలింగ్ విషయానికి వచ్చేటప్పటికి స్పిన్ అవకాశాలు అంటే స్పిన్నర్స్ని యూజ్ చేసే పార్ట్ టైం బౌలర్స్ లేకపోవడం అనేది కూడా వీళ్ళకి కొంచెం తప్పదు.
కొంచెం.
పార్ట్ టైం బౌలర్స్ లేకపోవడం అనేది వీళ్ళకు కొంచెం ఇబ్బందిగానే ఏర్పడే అవకాశాలు ఉంటాయి.
ఓకే చాణక్య, మీరు చెప్పినట్టు టీం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అరాకొరా కొన్ని కొన్ని సమస్యలు ప్రతి టీంలో ఉంటాయి, ముంబైలోనూ ఆ స్పిన్ విభాగంలో ఉంది. బట్ ఓవరాల్గా చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఈ మొత్తం టీంలో ఎక్స్ఫాక్టర్ అయ్యే ప్లేయర్ ఎవరంటారు?
ఎక్స్ఫాక్టర్ ప్లేయర్ అంటే ఈ టీంలో నాకు తెలిసినంత వరకు ముగ్గురు ఉండొచ్చు. సో అందులోంచి నేను ఫైనల్గా ఒకరి మాత్రం పిక్ చేసుకుంటాను. Obviously our captain Rohit Sharma.
ఇక్కడ కాదు.
Exactly, మన అందుకే అవర్ కెప్టెన్ అంటే మనం ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అయినా కానీ మనం మాట్లాడుకునేటప్పుడు మన ఇండియన్ టీం కెప్టెన్ అయిన రోహిత్ శర్మ, Then దాని తర్వాత suryakumar yadav, Then థర్డ్కి వచ్చేటప్పటికి hardik pandya.
Okay. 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 Okay.
ఎందుకు ఈ ఎక్స్పాక్టర్ ప్లేయర్లో బుమ్రాని ఇంక్లూడ్ చేయట్లేదు అంటే తను ఇంజురీ నుంచి వచ్చిన తర్వాత పొజిషన్ ఎలా ఉంటుందో ఏంటో చెప్పలేం.
చెప్పలేం.
ఎందుకంటే చాలా రోజుల నుంచి క్రికెట్ అనేది కూడా ఆడలేదు. సో ఒక్కసారిగా మళ్ళీ ఆ లయ అందుకోవాలి అని అంటే it will take some time.
అవును.
అలాంటి టైంలో వీళ్ళ ముగ్గురిని తీసుకున్నాను. వీళ్ళ ముగ్గురులో అయితే Rohit Sharma will be the X factor to the Mumbai Indians.
Super. And టేబుల్లో ఏ పొజిషన్లో ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
మనం ముందుగానే మాట్లాడుకున్నాం కదా, పేపర్ విషయం అంటే పేపర్ మీద వచ్చేటప్పటికి ఈ టీం సూపర్గా ఉంది. ఒకవేళ jasprit bumrah వచ్చి యాడ్ అయ్యాడంటే the perfect team, వాళ్ళకున్న ఆప్షన్స్లలో the perfect team అనేది కూడా బిల్డ్ చేసుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ 2024లో వాళ్ళైతే టేబుల్ లోవర్స్ అంటే లాస్ట్ పొజిషన్గా వాళ్ళైతే అపియర్ అయ్యారు కాబట్టి ఈసారి అలాంటి అవకాశాలు ఉండకపోవచ్చు.
అవును. లాస్ట్లో ఉంది.
దరిదాపులో మరి ఆ ప్లే ఆఫ్స్కి వచ్చే అవకాశాలు 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
సూపర్. అండ్ ఒకవేళ ముంబై కప్పు గెలుస్తుంది అనుకుంటే వాళ్ళ కాంపిటేటర్గా ఏ టీం అనుకుంటున్నారు?
ఇది కొంచెం చెప్పడం కష్టం. ఏంటంటే అన్ని టీమ్స్ అలాగే ఉన్నాయి. ఏంటంటే ఆఫ్టర్ ఆక్షన్ సో వాళ్ళ టీమ్ కాంపోజిషన్ ఎవరితో ఏంటి అని సెట్ అవుతుంది అని చెప్పడం అనేది కూడా చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు మనం పిక్ చేసుకున్న పేపర్ మీద చాలా బాగున్న mumbai indians, కానీ ఒక్కసారి ఫీల్డ్లోకి అడుగు పెట్టిన తర్వాత చెప్పలేం.
చెప్పలేం.
ఇంకా మనకు అంటే వీళ్ళు భయపడాల్సిన కన్సర్న్ ఏదైనా ఉంది అని అంటే suryakumar yadav ఫామ్ అనేది కూడా కొంచెం వాళ్ళని కలవర పెడుతుంది.
అవును.
సో తనను కూడా తన దగ్గర నుంచి రీసెంట్ టైమ్స్లో మంచి నాక్స్ ఏది రాలేదు కాబట్టి అది కూడా కొంచెం కలవరపెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను అందుకే ఆ ప్లే ఆఫ్స్ వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, కానీ ఆ తర్వాత దేవుడి దయ అనుకోవాలి.
ఓకే చాణక్య. అండ్ ఒకవేళ ముంబై కానీ కప్పు గెలిస్తే ఈరోజు మీరు చెప్పిన మాట గుర్తుపెట్టుకొని నేను మళ్ళీ అడుగుతాను.
Exactly. Okay, thank you.
Thank you.